Two thousand టైంలో నిజం, ఆంధ్రావాల, ఇడియట్ ఒకప్పటి టాప్ టాలీవుడ్ హీరోయిన్గా నటించిన రక్షిత ప్రజెంట్ అయితే ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. కన్నడ సినీ పరిశ్రమకు చెందిన డైరెక్టర్ ప్రేమ్ని పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ ఒక బాబు కూడా ఉన్నారు. అయితే రీసెంట్గానే Rakshitha brother Rana wedding celebrations చాలా గ్రాండ్గా జరిగాయి. బెంగళూరులో జరిగిన ఈ సెలబ్రేషన్స్కి పలువురు కన్నడ సినీ సీరియల్ స్టార్స్ కూడా హాజరయ్యి నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇంతకీ రక్షితకి కాబోయే మరదలు పేరు కూడా రక్షితానే. రక్షిత రాణా వెడ్డింగ్ సెలబ్రేషన్స్కి సంబంధించి ఫోటోలు బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీరి పెళ్లి ఫోటోలలో కిచ్చా సుదీప్, అలాగే ఉపేంద్ర, యష్ ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి హాజరయ్యి నూతన వధూవరులని ఆశీర్వదించారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ను ఎప్పటికప్పుడు రక్షిత తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ప్రజెంట్ అవి బాగా వైరల్ అవుతున్నాయి. కన్నడ సినీ పరిశ్రమలో జరిగిన ఈ వివాహ వేడుకకు సంబంధించి కొన్ని లేటెస్ట్ ఫొటోస్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.